అట్లీస్ట్ ఎప్పటికైనా ఏంటంటే ఎఫెక్టివ్ యాంటీవైరల్స్, రిప్లికేషన్ ఇన్హిబిటార్స్ రెగ్యులర్గా ఏంటంటే ఈ ఫ్లూ వ్యాక్సినేషన్ ఎట్లాగా రెగ్యులర్ చేస్తున్నారో అదే టైప్లో అట్లీస్ట్ ఏంటంటే ఈ యాంటీవైరల్స్ ఫుడ్లో కలిపిపోయాయి. మనం ఏం చెప్తున్నాం, దానిమ్మ తొక్కల్లో పీల్ ఎక్స్ట్రాక్ట్స్, గ్యాలిక్ యాసిడ్లో, లేకపోతే టానిన్స్, ఫ్లావనాయిడ్స్, ఫైటోకెమికల్స్ ఫుడ్లోనే చెప్తున్నాం. అవి తింటా ఉండండి, అవి కాన్సన్ట్రేషన్ ఎక్కువగా తీసుకుంటా ఉండండి. క్వర్స్టైన్లో, ఫిసైటిన్లో, బర్బరైన్లో, బైకాలిన్లో ఇటువంటి చాలా మాలిక్యూల్స్ చెప్పాము. ఎఫెక్టివ్లీ ఎఫెక్టివ్ ఇన్హిబిటార్స్, ఇటు సెల్ ఎంట్రీ కాకుండా ఆపే ఇన్హిబిటార్స్ చెప్పాము, ఎఫెక్టివ్గా పనిచేసే రిప్లికేషన్ ఇన్హిబిటార్స్ చెప్పాము, ఎఫెక్టివ్గా పనిచేసే యాంటీవైరల్స్ లైక్ థైమోక్వైనిన్, నైగెల్లా సాటివా నుంచి తీసిన థైమోక్వైనిన్లు, ఇట్లా చాలా చెప్పాం. కొరజోలిక్ యాసిడ్లు, ఇట్లా మంచి మాలిక్యూల్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే న్యాచురల్ మాలిక్యూల్స్కి పేటెంట్స్ రావు కాబట్టి వాటి గురించి ఎవరు మాట్లాడరు. న్యాచురల్ మాలిక్యూల్స్తో బిజినెస్ జరగదు కాబట్టి వాటిది ఎవరు మాట్లాడరు. అట్లీస్ట్ ఏంటంటే మళ్ళీ ఎందుకు మళ్ళీ లైవ్ పెట్టాను, మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఎందుకు కనపడుతున్నానంటే అనవసరంగా భయపడకండి. ఈ వేరియంట్ ఏమీ ఇమీడియట్గా చంపేయదు. హడావుడి చేసి ఆస్తులు అమ్ముకొని హాస్పిటల్లో చేరాల్సిన అవసరం అయితే ఈ వేరియంట్తో లేదు. ఎందుకంటే అది ముదిరిపోయింది, అది ఇమ్యూనో ఎవాజు, అంత సైటోకైన్ స్టామ్స్ లంగ్స్ మూసేయటాలు చెయ్యవు. మహా చేస్తే న్యూట్రోఫిల్స్, నెట్స్, ట్రాప్స్ వస్తాయి. సింపుల్గా ఏంటంటే మూడో రోజు మనకి పక్కాగా కోవిడ్ వచ్చి ఉంటుంది అని చెప్పి మీకు అనుమానం వచ్చిన రోజు నుంచి ఎల్లిపాయ నోట్లో పెట్టుకొని ఏదైతే గార్లిక్ థెరపీ ఉందో గార్లిక్ థెరపీ చేసుకోండి, న్యూట్రోఫిల్స్ డౌన్ అయిపోతాయి. మీ సిబిపి స్టార్టింగ్ తర్వాత చెక్ చేసుకోండి, neutrophils count, absolute neutrophils count ఎలా తగ్గుతుంది అనేది. అట్లాగే ఎల్ఎస్సిను కాలు సెల్స్ అంటే మన ఊపిరితిత్తులకు సంబంధించిన సెల్స్ ఇన్ఫెక్ట్ చేయడానికి ఏదైతే ఉందో వాటిని ఇన్ఫెక్ట్ చేయకుండా ఎల్ఎస్సిను ఆపుతుంది కోవిడ్ నుంచి అనేది మటుకు it's proven science. అప్పుడు మనం వెరీ స్టార్టింగ్లో మాట్లాడినప్పుడు చిల్లర చిల్లరగా మాట్లాడారు. మనం కొన్ని ఇన్విట్రోనో సిలికోనో స్టడీస్ తీసుకొచ్చినప్పుడు ఈ విట్రో అన్నారు, సిలికో అన్నారు, రకరకాల కొత్త భాష్యాలు చెప్పారు. వాళ్ళు మటుకు అడ్డమైన కొట్టేసుకున్నారు ఏ ప్రో ఏ స్టడీస్ లేకుండా. అట్లీస్ట్ పనికొచ్చే మనం ప్రజలకు పనికొచ్చే చెప్తేనేమో వంకలు పెట్టారు. ఈరోజు వివో స్టడీస్ కూడా ప్రూవ్ అయ్యాయి, వివో స్టడీస్ కూడా క్వర్స్టైన్ మీద వచ్చాయి, వివో స్టడీస్ ఎలిసిన్ మీద వచ్చాయి, హ్యూమన్ ట్రయల్సే వచ్చాయి. మనం ఏదైతే ఆ రోజు చెప్పిన మాలిక్యూల్స్ అన్నిటి మీద human trials successfully human trials వచ్చాయి. కాబట్టి ఏంటంటే the same ప్రోటోకాల్, కొత్తగా కొత్త మార్పులు ఏమి ఉండవు. ఎందుకంటే మనం మల్టీ టార్గెట్ ప్రోటోకాల్, అది సెల్ ఎంట్రీని టార్గెట్ చేస్తాం, రిప్లికేషన్ టార్గెట్ చేస్తాం, యాంటీవైరల్ కింద కూడా మనం మాలిక్యూల్స్ పెట్టున్నాం కాబట్టి the same ప్రోటోకాల్ వర్క్స్. ఒకవేళ ఏమైనా ర్యాపిడ్ చేంజెస్ ఉంటే మళ్ళీ ఇలాగే సడన్గా ప్రత్యక్షమై చేంజెస్ ఉంటే మటుకు అప్డేట్ ఇస్తాను. బెటర్ మీకు ఆల్టర్నేటివ్ మెడిసిన్ చెప్పే చాలామంది డాక్టర్లు మనం చెప్పే కాంపౌండ్ని ఆ తర్వాత వాళ్ళ ప్రోటోకాల్లో కూడా ఇంక్లూడ్ చేసుకున్నారు. It's a perfectly well design scientific protocol, same as it ఈస్గా మీరు ఫాలో అవ్వచ్చు, ఇబ్బంది లేదు.